సిద్ధేశ్వర్, హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షుని. ఇవాళ మన గణేష్ అన్న శవయాత్రలో ఉన్నాం. కామ్రేడ్ గణేష్ అన్న వెలిశాల గ్రామానికి సంబంధించిన, ఈ గ్రామానికి సంబంధించిన ఒక గౌడ బిడ్డ, బీసీ బిడ్డ. ఇవాళ గత 3 నెలల నుంచి రాష్ట్రంలో లేదా దేశంలో శాంతి చర్చలు జరపాలని ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తుంటే, తర్వాత మావోయిస్టు పార్టీ కూడా మేము శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పేసి, ఇంకోవైపు మేము కాల్పుల విరమణ కూడా చేస్తున్నామని చెప్పినా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం శాంతి చర్చలు కాదు కదా, ఖచ్చితంగా లొంగిపోతే లొంగిపోండి, లేకపోతే మేము చంపుతాము అనే పద్ధతిలో నంబాల కేశవరావుతో మొదలుపెట్టి ఇవాళ గణేష్ అన్న వరకు, తెలంగాణ బీసీ బిడ్డ గణేష్ అన్న వరకు కూడా ఇవాళ హత్య చేసిన పరిస్థితులు ఉన్నాయి. నంబాల కేశవరావు అన్నది శవం కూడా ఇవ్వలేదు. నంబాల కేశవరావు అన్న ఒక హిందువుగా పుట్టిన, హిందువుగా ఆయన జీవించిన, ఆయన బంధువులంతా కూడా హిందువులైనా కానీ ఆయనకు శవం సంస్కరణ అంటే కర్మ చేసుకుంటామంటే కూడా ఆయన శవం ఇవ్వకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నేను హిందూ ప్రభుత్వం అంటుంది, నేను బీసీని అంటున్నాడు నరేంద్ర మోడీ. మరి ఇవాళ బీసీలని చంపుతున్న పరిస్థితి ఉన్నది. ఆయన నరేంద్ర మోడీ బీసీ అయితే అంబానీ ఆదానీలకు దోచిపెడుతున్నాడు. ఇవాళ మా బీసీ బిడ్డలు ఆదివాసీల కోసం, పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం పోరాటం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కనుక ఇవాళ ఎవరు న్యాయబద్ధంగా ఉంటున్నారు, ఎవరు మానవత్వంతో ఉంటున్నారు, ఎవరు సమసమాజం కోరుకుంటున్నారు అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఏమైందంటే దేశంలో ఈ అంబానీ ఆదానీలకు ఏజెంట్గా మారిన నరేంద్ర మోడీ ఇవాళ దేశంలో విప్లవోద్యమం అనేది లేకుండా నిర్మూలిస్తాం అని చెప్పేసి ఆ కంపెనీలకు వచ్చే సంవత్సరం అంటే 2026 మార్చి లోపల మేము మావోయిస్టుల్ని ఖతం చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నది. నువ్వు ఖతం చేసేది ఏంటంటే మావోయిస్టుల్ని కాదు, ఒక పేదరికాన్ని ఖతం చేయాలి, ఈ దేశంలో కుల వివక్షతను ఖతం చేయాలి. ఇది చేయకుండా నువ్వు నేను మావోయిస్టుల్ని ఖతం చేస్తా అంటే ఎట్లా? నువ్వు కేవలం ఒక అంబానీ ఆదానీల ఏజెంట్గా ప్రధానమంత్రిగా ఉండి ఇవాళ కనీసం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఉన్నాయా? దేశవ్యాప్తంగా బీసీల కులగణన చేయమంటున్నాం. కులగణన ఇవాళ నాంచుకుంటూ వచ్చారు, నిన్నటి వరకు చేయమన్నారు. ఇవాళ మేము ఢిల్లీలో ఆమరణ దీక్ష చేయడంతో కుల జనగణన చేస్తున్న పరిస్థితి, చేస్తామని అనే పరిస్థితి ఉన్నది. కనుక మేమేమంటున్నామంటే కుల జనగణనే కాదు, ఇవాళ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ ఎవరి వాటా వాళ్లకు ఉన్నప్పుడు ఇవాళ మావోయిస్టులు ఉద్యమించాల్సిన అవసరం ఏమున్నది? మావోయిస్టులు వాళ్ళొక మారుమూలు అడవులల్లా వాళ్ళు ఉన్నప్పుడు నీకేమి ఇబ్బంది అవుతుంది? ఇవాళ కేవలం ఆదివాసీల మధ్యన ఉండే వాళ్ళ కాళ్ళ కింద ఉండే సంపదను మాత్రమే నీ దృష్టి అంతా ఉన్నది తప్ప ఇవాళ వాళ్ళేమి నీకు అడ్డం వస్తున్న వాళ్ళు కాదు, ఎక్కడో ఒక్కడ లోపల ఉన్న పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు మావోయిస్టుల్ని ఖతం చేస్తా అంటే మావోయిస్టుల్ని ఖతం చేస్తావు, కానీ ఇక్కడ తెలంగాణలో బీసీ ఉద్యమం అనేది మీకు ముసలం పుట్టింది. ఈ బీసీ ఉద్యమం అనేది ఇవాళ మీ ప్రభుత్వం సంగతి చూసుకుంటది. ఇవాళ ఆంధ్రలో చూస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు మా రోజు వీరన్నను, బెల్లి లలితను, తర్వాత ఇవాళ గణేష్ వరకు ఎంతో మంది ఇవాళ ఆదివాసీ బిడ్డల్ని, బీసీ బిడ్డల్ని హత్య చేస్తున్న పరిస్థితి ఉన్నది. చంద్రబాబు కూడా ఇవాళ చెప్తున్నాం, చంద్రబాబు నువ్వు ఒకటై ఈ దేశాన్ని నాశనం చేయదలుచుకున్నారు, ఈ దేశ ప్రజల్ని మొత్తం అనగా ఇంకింత ఇంకింత పేదరికంగా మార్చదలుచుకున్నారు. కాబట్టి ఇవాళ ఈ ఉద్యమం ఆగదు, మావోయిస్టు ఉద్యమం వెంతరిచి వేసిన ఆగదు. ఇవాళ బయట ఉన్న బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలన్నీ కూడా మేము ఉద్యమం చేస్తాం. మా మిత్రుల్ని, మా సోదరుల్ని అందరినీ కూడా మేము కాపాడుకుంటాం. నీ సంగతి ఏందో చూస్తాం మోదీ అని మేము హెచ్చరించదలుచుకున్నాం. జోహార్ రవన్న, జోహార్ గణేష్ అన్న, జోహార్ నంబాల కేశవరావు అన్న, జై బీసీ.
ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఎన్కౌంటర్లన్నీ పోలీసుల హత్యలే. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి ఈ హింసాకాండను చూస్తుంటే అసలు మనసు తరుక్కుపోతుంది. ముఖ్యంగా ఏంది అని అంటే, మన బీసీ వాదిగా, బీసీ సమాజంగా ఈరోజు ఉద్యమాలలో తన కొన ఊపిరి పరకు తన కుటుంబాలనే మొత్తం పూరా జీవితంలో ఉన్నటువంటి జీవిత ఆశయం వరకు నేటి రోజు నాటు బాల్యంలో వెళ్ళి నేటు శవంగా మారి వచ్చినటువంటి మా రవణ స్వగ్రామానికి వచ్చినాం. విషయం ఏంటంటే, ఈరోజు ఆదాని అంబానీలకు దోచిపెట్టేటటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక హింసను ప్రేరేపిస్తూ ఈరోజు ఏదైతే ప్రజల గురించి పోరాడుతున్నటువంటి గొంతుకలను అంతిమంగా నాశనం చేస్తుండొచ్చు, అంతిమంగా భౌతికంగా దూరం చేసిన వాళ్ళ ఆశయాలు మాత్రం ఎప్పటికీ ప్రజలలో మెదులుతూనే ఉంటాయి. కాబట్టి ఒక వీరుడు మరణిస్తే వేలాది మంది వీరవులు ఉద్భవిస్తారనే అంశంలో ఈరోజు విప్లవోద్యమాన్ని అంచడానికి కుట్రలు చేస్తున్నటువంటి ఈ యొక్క మోడీ మొండి ప్రభుత్వానికి మాలాంటి హిందూ బీసీ మహాసభ అండగా ఉండి వాళ్ళ యొక్క ఆశయాల గురించి కొట్లాడడానికే కానీ అన్యాయాల గురించి నిలదీయడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం. గొంతులో గొంతుమై, అడుగులో అడుగుమై ఎన్ని రకాల అవాంతరాలు ఎదురైనా మా సంపద, మా దేశ సంపదను దోస్తున్నటువంటి ఈ దోపిడీ పాలకులను మెడలు వచ్చి వంచే వరకు ఈ యొక్క విప్లవ పోరాటాలు ఆగాయని చెప్పి తెలియజేస్తూ ఈ అంతిమ యాత్రలో పాల్గొన్నది. జోహార్ అమర వీరులకు.